మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో బుధవారం రజక కులస్తుల ఆధ్వర్యంలో చిట్యాల చాకలి ఐలమ్మ నలభై ఎనిమిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా రజక కుల సంఘం అధ్యక్షులు శివకుమార్ మాట్లాడుతూ భూమి కోసం భక్తి కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మని ఆమె విగ్రహాన్ని ట్యాంక్ బండిపై ప్రతిష్ఠించాలని ప్రభుత్వాన్ని కోరారు ఈ కార్యక్రమంలో రజక సంఘం సభ్యులు మామిడాల వెంకట్ మామిడాల లింగం బాలయ్య దుబ్బరాజయ్య పార్శ్వరాములు రమేష్ పార్శ్వరాములు లక్ష్మి రాజవ్వ తిరుమలయ్య శ్రీనివాస్ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు నగధాకలి ఐలమ్మ నలభై ఓ సందర్భంగా నిజాంపేట మండల్ మా ఆధ్వర్యంలో వెదక సంఘం అందరం కలిసి ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటున్నాము ఇంకొకటి ఇంతకు ముందు మాజీ సీఎంకు కేసీఆర్ దృష్టి కూడా మేము తీసుకెళ్ళాము మా కోరిక ఏంటంటే మేము ట్యాంక్ బండ్ మీద మా ఐలమ్మ విగ్రహం కావాలని మేము కోరుకున్నాం కానీ సీఎం మాజీ సీఎం కేసీఆర్ మాత్రం ఏమాత్రం పట్టించుకోలేడు దయచేసి చెప్తున్నా ఇప్పటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మా రేవంత్ అన్న దయచేసి కోరుకుంటున్నాం మా ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన అదే చేయాలి